మధ్యప్రదేశ్లో బావిలో పడిన ఓ ఆడ పెద్ద పులి ప్రాణాలను స్థానికుల చొరవతో అటవీ అధికారులు కాపాడారు. పెంచ్ నేషనల్ పార్కు సమీపంలోని పిపారియా హర్దులి గ్రామంలో పెద్ద పులి ఓ అడవి పందిని వేటాడుతుండగా ప్రమాదవశాత్తు ఆ రెండు జంతువులు బావిలో పడిపోయాయి. దాన్ని గమనించిన స్థానికులు అవి మునిగిపోకుండా ఉండేందుకు ఓ చెట్టు దుంగను అందులో వేశారు. తర్వాత ఒక మంచాన్ని తాళ్లతో కట్టి బావిలోకి దింపారు. బావి వద్దకు చేరుకున్న 60 మంది అటవీ సిబ్బంది ఓ క్రేన్ సాయంతో బోనును బావిలోకి దించగా ముందు పులి బోనులోకి ప్రవేశించింది. తర్వాత అడవి పందిని కూడా అలాగే రక్షించారు. వన్యప్రాణులు రక్షించేందుకు 4 గంటల సమయం పట్టినట్లు అధికారులు తెలిపారు.
लॉक है ना वो।